ముందుగా ఈనాడు తీసుకుంటే, ఈనాడు అనే కాదు, మొత్తం ఆల్మోస్ట్ ఆల్ అన్ని పత్రికలు కవర్ చేసిన రెండు ప్రధాన అంశాలు ఇవాళ టైటిల్లో కూడా అవే పెట్టడం జరిగింది. ఒకటి, ఏపీ కేంద్రంగా జరుగుతున్నటువంటి ఒక సంచలన విషయం, సంచలనంగా మార్చిన విషయం ఏదైనా కావచ్చు. ఏంటంటే ఋషికొండలో రాజమహల్, అది ఎక్స్పోజ్ అయినటువంటి తీరు అండ్ అది అక్కడ ఎందుకు కట్టారు, దాని అంతరార్థం ఏంటి, దాని లక్ష్యం ఏంటి అనేది ఎవరికి అంతు చిక్కట్లేదు. సో దాని కేంద్రంగా జరుగుతున్నటువంటి రాజకీయ రచ్చ, వైరల్ అవుతున్నటువంటి వీడియోలు. ఈనాడు పత్రికలో ఉన్నటువంటి విషయం ఏంటంటే ఇదే, జగన్ మాయామహల్ అనేది శీర్షిక. విశాఖ తీరాన ఋషికొండపై విలాసవంతమైన ప్యాలెస్లు, 3 భారీ భవనాలు, 12 పడక గదులు, అత్యంత ఖరీదైన మంచాలు, పరుపులు, షాండ్లియర్లు, 1,41,438 చదరపు అడుగుల మేర నిర్మాణాలు. సెంటు ఇంటికంటే ఇక్కడి బాత్రూంలే పెద్దవి. పేదల ప్రతినిధి కట్టించుకున్న పెత్తందారీ భవంతి. ఇలా చాలా వీడియోలు అండ్ ఫొటోస్ బయటకు వచ్చాయి. ఋషికొండపై భవంతుల ముంగిట తీర్చిదిద్దిన పచ్చదనం, ఎదురుగా సముద్రం, సీ వ్యూ. ప్రజాధనంతో జగన్ విలాస సౌధం, వందల కోట్ల రూపాయలతో నిర్మాణాలు, అనుమతులు లేవని ప్రజావేదికను కూల్చారు. ఋషికొండ మీద ఎలా నిర్మించారు? భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. అణువణువునా పెత్తందారీ మనస్తత్వాన్ని పుణిగిపుచ్చుకొని తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టుకుని సంపాదించిన అక్రమాస్తులతో ఊరూరా ప్యాలెస్లు నిర్మించుకున్న సంతృప్తి చెందని జగన్ 5 ఏళ్ల పాలనలో రాష్ట్రంలో విజయవంతంగా పూర్తి చేసిన ఏకైక ప్రాజెక్ట్ ఏంటో తెలుసా? విశాఖలోని ఋషికొండపై తన కోసం రాజభవనాల్ని తలపించేలా అత్యంత విలాసవంతమైన ప్యాలెస్లు మరిన్ని కట్టుకోవడం. అయితే ఋషికొండపై భవనాల్ని ఈసారి ఆయన అక్రమాస్తుల డబ్బుతో కట్టలేదండోయ్. ఆ ఆస్తులన్నీ భద్రంగా దాచుకుని వందల కోట్ల రూపాయల ప్రజా సొమ్మును మంచి నీళ్లలా ఖర్చు పెట్టేశారు. ఏకంగా 452 కోట్ల రూపాయలతో విలాసవంతమైన నివాస కార్యాలయ భవనాలు 7ంటిని బ్రహ్మాండంగా కట్టేశారు. ఇది ఇక్కడ కనిపిస్తున్న సమాచారం. మొత్తంగా నిన్న వైరల్ అయినటువంటి వీడియోల సాక్షిగా అర్థమవుతున్నది ఏంటంటే, ఏ ప్రాతిపదిక ఇప్పుడు జనాలకు ఇప్పుడు అది వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు చేసినటువంటి ఎలిగేషన్స్కి చేసిన ఈ ఎక్స్పోజ్కి వైసీపీ వైపు నుంచి వస్తున్నటువంటి రిప్లైని మనం గమనిస్తే కనుక వాళ్ళు ఏమంటున్నారంటే అవి దాన్ని ఏమంటారు, గవర్నమెంట్ భవనాలు, ప్రభుత్వ భవనాలు. ఈరోజు మీరు వచ్చారు అధికారంలోకి, మీరు వాడుకుంటారు, మేము ఒకవేళ వచ్చి ఉంటే మేము వాడుకునేవాళ్ళం. ఓకే, ఎవరైనా వాడుకోండి, కానీ సమస్య ఏంటంటే ఏమి అర్థం ఉందని ఈ నిర్మాణాలు చేశారు. టూరిజం అన్నారు, తర్వాత కట్ చేస్తే మళ్ళీ ఇది ఎవరో మనుషులు ఉండడానికి, అంటే అధికారులు ఉండడానికి కూడా కాదు, టాప్ మోస్ట్ టాప్ హెడ్ ఉంటారు కదా, వాళ్ళు ఉండడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి నిర్మాణాలు కనిపిస్తూ ఉన్నాయి. పెద్ద పెద్ద బాత్ టబ్బులు ఒకటి కాదు, పోనీ హోటల్ నిర్మాణమా? కానే కాదు.
ఎక్కడో అనుమానం అయితే కలుగుతూ ఉంది. ఇది ప్రజలకు మోసం చేసే విధానంలో వస్తుంది. అంటే ప్రజలకు చెప్పకుండా పలానా ఋషికొండలో ఇదిగోండి ఈ ప్రభుత్వ భవనాన్ని నిర్మిస్తూ ఉన్నాం, అక్కడున్న కొన్ని వందల వేల చెట్లను నరికివేశాం, పచ్చదనాన్ని దూరం చేసినాం, బట్ అన్ని చెట్లను నరికివేయటం వెనుక, ఆ పాపం వెనుక ఇదిగో ఈ పుణ్య కార్యక్రమం ఉందని చెప్పాలి కదా జనాలకి. చెప్పకుండా కవర్ చేసుకునే ప్రయత్నం చేస్తే ఈ తప్పులను జనాలు లెక్కిస్తూ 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 దానికి తగ్గ శిక్ష వేస్తారు, ఈవెన్ పరమాత్మ కూడా. ఎందుకంత గట్టిగా మాట్లాడుతున్నాం అంటే, కొండలు గుట్టలు కొన్ని కొన్ని సహజంగా భగవంతుడు ఏర్పరిచినటువంటి వ్యవస్థ ఒకటి ఉంటాయి, వ్యవస్థలు. వాటి జోలికి పోకుండా వాటిని అలాగే ఉంచి మనం పీకుడేదో మనం పడాలి, మన కష్టం ఏదో మనం పడాలి, మన స్వార్థం ఏదో మనం చూపించుకోవాలి. వాటి జోలికి వెళ్ళటం వల్ల రకరకాల వైపరీత్యాలు వస్తాయి. ఈరోజు సీ వ్యూ కోసం అని చెప్పేసి దాని కేంద్రంగా పాలించటానికా, ఉండటానికా, సేద తీరడానికా, దేనికోసం అది? ప్రజావేదికను ఎందుకు కూల్చారు, ఇదెందుకు కట్టారు? ఇలాంటి కొన్ని కోటి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఇప్పుడు ఈజీగా టీడీపీ వాళ్ళకి ఇది హైలైట్ చేసుకునేటటువంటి ఒక అంశం. వాళ్ళు ఎందుకు వదులుతారు? వైసీపీని ఇంకా ఇరకాటంలో పెడతారు. అధికారం కోల్పోయిన తర్వాత ఆ పార్టీ ఏదైనా సరే ప్రతిపక్షంలోకి వచ్చి within few days comeback అయ్యి ఫైరీగా ప్రజల యొక్క సమస్యల్ని ఎత్తి చూపించే అవకాశం ఉంటుంది. కానీ ఈరోజు ప్రతిపక్షంలోకి ఆ 11 సీట్లతో ఉన్నటువంటి వైసీపీకి ఇంకా ఇరకాటం పెట్టేటటువంటి అంశాలు దొరుకుతూ ఉన్నాయి ఈరోజు టీడీపీకి. అండ్ ఇవి సాక్ష్యాలు కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఏమీ చేయలేని పరిస్థితి వైకాపా. సింపుల్గా అవి ప్రభుత్వ భవనాలు, మాకు సంబంధం ఏంటి అని అన్నా కూడా ప్రజలకు చెప్పి కట్టాలి కదా. అమరావతి నిర్మాణం జరుగుతోంది, దానికి లెక్క ఉంది, పత్రం ఉంది, ఎలివేషన్స్ ఉన్నాయి, సిఆర్డిఏ ఉన్నది. దీనికి ఏమున్నది? దీనికి ఎవరు కేంద్రంగా కట్టారు? కాంట్రాక్ట్ ఎవరికి ఇచ్చారు? ఎంత డబ్బులు ఖర్చు అయ్యాయి? అసలు అంత పెద్ద పెద్ద విలాసవంతమైనటువంటి 500 కోట్ల రూపాయలు ఖర్చు ఎందుకు? ఇది ఉత్పన్నమవుతున్న ప్రశ్నలు. ఇవి ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్టబుల్ థింగ్స్ కావనేది నా పర్సనల్ ఒపీనియన్. ఏబిఎన్ ఏమిచ్చిందో చూద్దాం. ఏబిఎన్ కూడా గుట్టు వీడిన రాజకోట రహస్యం, ఋషికొండపై 500 కోట్ల రూపాయలతో జగన్ జల్సా మహల్, 3 ఏళ్ల తర్వాత వెలుగులోకి ప్యాలెస్ చిత్రాలు. ప్యాలెస్లోని అత్యంత ఖరీదైన షాండ్లియర్, ఫ్యాను, కమోడ్ చెంత గోల్డ్ కలర్ ఫాజెట్. తర్వాత మీడియాతో కలిసి ప్యాలెస్లోకి టీడీపీ నేత గంట. పర్యాటకుల పేరిట రాజభవనమే కట్టేశారని ధ్వజం. మార్బుల్ ఇంటీరియర్కే కోట్ల రూపాయల్లో వ్యయం. సద్దాం గాలి భవనాలను తలదన్నేలా నిర్మాణాలు. నాడు ప్రజావేదిక చట్టవిరుద్ధమని కూల్చిన జగన్ తన కోసం ఈ భవనాన్ని ఎలా నిర్మించుకున్నారు? నిర్మాణంపై త్వరలో చంద్రబాబు నిర్ణయం. ఇది గంటా చేసిన వ్యాఖ్యలు. ప్యాలెస్లో 3 బ్లాకులు జగన్ ఫ్యామిలీకే అంట. భార్యాభర్తలకు ప్రెసిడెన్షియల్ సూట్, కుమార్తెలకు చెరోటి. ఒకవేళ ఇదే నిజమైతే, ఆంధ్రజ్యోతి ఎలిగేషన్స్ నిజమైతే, వైకాపా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎంత అమాయకంగా, ఎంత అహంకారంగా, లేకపోతే ఎంత స్వార్థపూరితంగా, లేకపోతే ఎంత అజ్ఞానంగా ఆలోచించారో అర్థం కావట్లా. ఇప్పుడు ఎంత ట్రాక్ రికార్డ్ చూసుకున్నా ఎవరి గెలుపు శాశ్వతం కాదు. రాజకీయాలు అన్నాక ఉత్థాన పతనాలు ఉంటాయి. ఎప్పుడు అపోజిషన్లోకి వస్తామో, ఎప్పుడు అధికారంలోకి వస్తామో తెలియదు. ఇది బేసిక్ కామన్ సెన్స్. ఇలాంటి విషయాలు రేపొద్దున అధికారంలో కోల్పోయిన తర్వాత మనకు తెలిస్తే, జనాలకు తెలిస్తే మనం సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుందనే బేసిక్ టెక్నికల్గానైనా చూసుకోవాలి కదా. ఇలాంటివి చూసుకోకుండా చేసినటువంటి వ్యవహారాలు ఈరోజు వీటికి సమాధానం ఏం చెప్తారు? అవును, అది జల్సా ప్యాలెస్సే అని ఆనాడే చెప్పిన ఆంధ్రజ్యోతి అంటూ ఒక పాత కథనాన్ని కూడా ఇది హైలైట్ చేసుకుంటా ఉంది. చేయి వేస్తే మాసిపోయేంత వర్ణ ఛాయలో ఇటాలియన్ మార్బుల్ గోడలు, ఇంటర్నేషనల్ బ్రాండ్స్తో బాత్రూమ్ ఫిట్టింగ్స్, ఒళ్ళు పట్టించుకోవడానికి మసాజ్ స్పా రూమ్, సమావేశ మందిరం సైజులో పడక గదులు, 300 మందికి గుంపుగా వచ్చినా ఒకరికి ఒకరు తగలకుండా ఉండేంత విశాలమైన క్యారిడార్లు, 200 మందితో సమావేశం నిర్వహించడానికి అవసరమైన గదులు, ముఖ్యమైన ఫైళ్లు భద్రపరచడానికి లాకర్లు. ప్రభుత్వ నిధులతో వ్యక్తిగత వినియోగానికి ఘనుడు జగన్ కట్టుకున్న విలాసవంతమైన భవనంలో ఆదివారం కనిపించిన దృశ్యాలు ఇవి. నిర్మించిన 7 బ్లాకుల్లో 3 జగన్ వ్యక్తిగత వినియోగం కోసం కట్టుకున్నారు. అందులో ఒకటి జగన్ దంపతులకు, దాని పేరు ప్రెసిడెన్షియల్ సూట్, ఇంకో 2 విల్లా సూట్స్. ఆ 2 కుమార్తెల కోసం చెరొకటి నిర్మించారంట. మిగిలిన 4ంటికి కాసింత దూరంగా ప్రత్యేకంగా సముద్రానికి అభిముఖంగా వీటిని నిర్మించారు. ప్రత్యేకంగా గేట్లు ఏర్పాటు చేశారు. ఇదిగోండి దగదగలాడుతున్న ఓ క్యారిడార్ అని చెప్పేసి ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చినది. సాక్షిలో ఏమైనా దీనికి కౌంటర్గా ఇచ్చారా అని చూసుకుంటే సాక్షిలో దీనికి కౌంటర్గా మొదటి పేజీలో అయితే ఏ అంశాలు లేవనే చెప్పాలి. అంటే ఇక్కడ కౌంటర్ ఇవ్వలేకపోయారు సాక్షి పత్రికల ద్వారా అంటే దాని అర్థం ఈనాడు ఏబిఎన్ TDP చేస్తున్న ఎలిగేషన్స్లో ఒకవైపు బలమున్నదని అంతే కదా. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి తప్పు చేయలేదు అనుకుంటే కనుక ఇక్కడ దానికి ఎలివేషన్స్ ఉండేవి, అవి కాకుండా ఇంకేదేని మీద మాట్లాడుతూ ఉన్నారు. సో మొదటి పేజీలో అది ఇవ్వలేకపోయారు అంటే టైట్ ఫైట్, దాన్ని కౌంటర్ ఇవ్వలేకపోయారు అంటే తప్పు జరిగినట్లే లెక్క. ఇక ఆంధ్రప్రభ విషయానికి వస్తే ఇందులో కూడా ఈ అంశానికి సంబంధించి మనకి అంతగా హైలైట్ చేసినటువంటిది ఎస్ వచ్చారు. మొదటి పేజీలో ఆంధ్రప్రభ కూడా ఇవ్వడం జరిగింది, రాజకోట రహస్యం బట్టబయలు అనే శీర్షికన. ఇక సూర్య దినపత్రిక చూసుకుంటే సూర్య దినపత్రికలో కూడా ఋషికొండ రహస్యం బట్టబయలు అని ఇవ్వడం జరిగింది. గాలి జనార్దన్ రెడ్డిని తలపిస్తున్న ఫర్నిచర్. సో గాలి జనార్దన్ రెడ్డి ఎట్లయితే అద్భుతమైనటువంటి కట్టడాలు అట్లాంటి కట్టడాలు కట్టినారంట, ఇది కట్టిరంట ఇక్కడ. సో దీంతో పాటుగా సూర్య దినపత్రిక కూడా అట్లానే ఇచ్చింది. వార్తలో ఏమైనా మొదటి పేజీలో దీనికి ప్రియారిటీ ఇచ్చారా? వార్తలో మాత్రం దీనికి మొదటి పేజీలో ప్రియారిటీ ఇవ్వడం జరగలేదు.
సో పోలవరం గురించి మిగతా పత్రికలన్నీ కూడా ఇచ్చాయి. సో ఇక్కడ క్లారిటీ వస్తున్న అంశం ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ అన్ని పత్రికలు కూడా కవర్ చేసినటువంటి ప్రధాన అంశం ఏపీకి సంబంధించి ఈ యొక్క ఋషికొండ పైన కట్టినటువంటి మాయాభవనం. ఎందుకు దీన్ని మనం ఎందుకు వ్యతిరేకించాలనే దాని గురించి కూడా చెప్తాను. ఇది ఇక్కడ కొండ మీద కట్టారు. ఒక కొండని తొలిచి కట్టామంటే అది ప్రజా ప్రయోజనంకి పరమావధిగా ఉండాలి. కానీ మనం విలాసవంతంగా బతకడానికి, సీవ్యూలో అనుభవించడానికి కాదు కదా. ఇది ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్టబుల్ కాదు. దీన్ని ఎలా డిఫెండ్ చేస్తారు వైకాపా వాళ్ళు అనేది మనం చూడాలి.